హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srivalli YouTube channel.
Vishnu పురాణాన్ని అనుసరించి ముక్కోటి ఏకాదశి
ఒక రోజున ఉపవాసం ఉంటే హిందువుల క్యాలెండర్ను అనుసరించి ఆ సంవత్సరంలో మిగిలిన ఇరవై రెండు ఏకాదశులను ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి అనే రోజు ఎలా ఏర్పడిందో
ఇప్పుడు తెలుసుకుందామా?
పద్మ పురాణం ఇలా వర్ణిస్తుంది. విష్ణుమూర్తి మూర అనే రాక్షసిని సంహరించి ఆమె బారి నుండి దేవతలను రక్షించాడు.
పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న మూరను చూసి
ఆమె కోసం ఏకాదశి అనే తిథిని ఏర్పరిచాడు. విష్ణుమూర్తి మూరపై విజయం సాధించింది ఈ రోజునని. ఈ రోజున ఎవరైతే ఉపవాసం, జాగారం ఉండి విష్ణు నామస్మరణంతో కాలం గడుపుతారో వారు మరణం అనంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరం ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి. అదే ఏకాదశి గాథ. భారతదేశంలో శ్రీరంగంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఇరవై ఒకటి రోజుల పాటు వైభవంగా జరుగుతాయి. శివుడి ఆరాధకులు శివరాత్రిని ఎంతటి పవిత్రమైన రోజుగా భావిస్తారో విష్ణుమూర్తి భక్తులు ముక్కోటి ఏకాదశి అంత పవిత్ర దినంగా భావిస్తారు. ఈ రోజు విష్ణుమూర్తి పటానికి పండ్లు, తులసి మాలలు, తమలపాకులు, వక్కలు, ఆకుపచ్చని అరటికాయలు, కొబ్బరికాయలు సమర్పించి
పూజించాలని పురాణాలు చెప్తున్నాయి.
ముక్కోటి ఏకాదశిని ఎలా పాటించాలి? ముక్కోటి ఏకాదశి ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంట్లో
విష్ణుమూర్తి పటం ఎదురుగా దీపారాధన చేసి పైన చెప్పిన విధంగా తులసి మాలతో దేవుణ్ణి పూజించుకోవాలి.
అరటి ఆకుపై నైవేద్యం సమర్పించుకోవాలి. విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి
అర్చించాలి. సాయంత్రం కూడా ఉదయం వలె పూజలు చేయాలి. ఆ రోజున పూర్తిగా ఉపవాసం ఉండి జాగరణం చేయాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నా కామెంట్స్ ద్వారా కామెంట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే like and subscribe to my YouTube channel. Thank you.